ఉగ్రవాదం అంతమే మా పంతం, ఉగ్రవాదం ప్రపంచ శాంతికి విఘాతం, ఉగ్రవాదం మానవాళికి పెనుశాపం, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే తప్పదు భారీ మూల్యం. ఇవి ఉగ్రవాదం సమూల నిర్మూలనకు భారత్ విధానాలు. అందుకే విశ్వవేదికలపైన తనవైన గళాలను వినిపిస్తున్నారు భారత ప్రతినిధులు. సమావేశం ఏదైనా, పాల్గొనే దేశాలు ఎన్నైనా అన్నింటికీ ఉగ్రవాదులపైనే సూచనలు, హెచ్చరికలు. తాజాగా G7 సమావేశంలోనూ ఇదే పునరావృతమైంది. కెనడా సమ్మిట్లో పాల్గొన్న ప్రధాని మోదీ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోన్న పాకిస్తాన్కు గట్టి వార్నింగ్ ఇచ్చారు. పాకిస్తాన్కు సహకరిస్తున్న దేశాలను ఏకిపడేశారు. ఉగ్రవాదంపై ద్వంద్వ వైఖరి ఉండకూడదన్న మోదీ దాన్ని ప్రోత్సహిస్తే భారీ మూల్యం తప్పదని హెచ్చరించారు. అసలు ఉగ్రవాదంపై ప్రధాని ఘాటు వ్యాఖ్యలకు కారణాలేంటి? G7 దేశాల స్పందన ఏంటి?
ఉగ్రవాదంపై మొదటి నుంచి ఏకైక నినాదం వినిపిస్తోన్న భారత్ పహల్గాం దాడి తర్వాత దాని అంతమే లక్ష్యంగా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. పాకిస్తాన్ అనుసరిస్తోన్న ఉగ్రవాద విధానాల అడ్డుకట్టకు ఐక్యంగా ముందుకు సాగాలని ప్రపంచ దేశాలను అర్థిస్తోంది. ఇందుకు విశ్వ వేదికలపై తన గళాన్ని వినిపిస్తోంది. G7 సమ్మిట్లోనూ అదే నినాదాన్ని పునరుద్ఘాటించింది. పాకిస్తాన్ ఉగ్రవాదానికి ఆపరేషన్ సింధూర్తో సమాధానం చెప్పిన భారత్ దానికి సహకరించే తుర్కియేకు కూడా సైప్రస్ వేదికగా గట్టి వార్నింగ్ ఇచ్చింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సైతం పాక్ అనుకూల వైఖరి అవలంబిస్తుండటంతో ప్రపంచ దేశాలను ఏకతాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు ప్రధాని మోదీ. ఏడాదికోసారి జరిగే G7 summit ఆహ్వానం మేరకు కెనడాకు వెళ్లిన ప్రధాని మోదీ కననాస్కిస్లో ప్రసంగించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రధాని మోదీ హాజరైన తొలి బహుళ దేశాల సదస్సు కూడా ఇదే. G7 సదస్సులో ఇంధన భద్రతపై జరిగిన సమావేశంలో మోదీ ఉగ్రవాదుల పుట్టుకకు భారత్ పొరుగు దేశం క్షేత్రంగా ఉందన్నారు. దీనిపై ప్రపంచ దేశాల నిర్లక్ష్యం మానవాళికి అన్యాయమే అవుతుందని స్పష్టం చేశారు. సీమాంతర ఉగ్రవాదానికి మద్దతిస్తోన్న పాకిస్తాన్పై చర్యలు తీసుకోవాలని కోరారు. ఉగ్రవాదంపై ప్రపంచ దేశాలకు ద్వంద్వ వైఖరి తగదన్నారు. ఉగ్రవాదం మానవాళికే శత్రువని, అది ప్రజాస్వామ్య విలువల్ని కాలరాస్తోందన్నారు. దానిపై పోరాటంలో దేశాల మధ్య ఐక్యత అవసరమని ప్రధాని సూచించారు. ఉగ్రవాదం విషయంలో సొంత ప్రయోజనాలే లక్ష్యంగా తాము ఒక చేత్తో ఆంక్షలను విధిస్తూనే మరో చేత్తో దానికి ఊతమిచ్చేలా కొన్ని దేశాలు వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. ఉగ్రవాదం అంతానికి నిర్ణయాత్మక చర్యలు తీసుకోకపోతే చరిత్ర క్షమించదని సమ్మిట్లో ప్రధాని పేర్కొన్నారు.
ఉగ్రవాదం మానవాళికి ప్రధాన శత్రువని భారత ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఏప్రిల్లో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి మానవత్వంపై జరిగిన దాడిగా అభివర్ణించారు. ఉగ్రవాదం మానవాళికి శత్రువని, ప్రజాస్వామ్య విలువలను నిలబెట్టే అన్ని దేశాలు దీన్ని వ్యతిరేకించాలని G7 వేదికగా ప్రపంచ దేశాలకు ప్రధాని మోదీ విజ్ఞప్తి చేశారు. ప్రపంచ శాంతి, శ్రేయస్సు కోసం అన్ని దేశాల ఆలోచనలు, విధానాలు స్పష్టంగా ఉండాలన్నారు. ఏదైనా దేశం ఉగ్రవాదానికి మద్దతిస్తే అందుకు ఆ దేశం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని మోదీ హెచ్చరించారు. ఉగ్రవాదం తలుపు తట్టే వరకు వేచి చూడకుండా ముందే దాని అంతానికి కృషి చేయాలన్నారు.
భారతదేశం ముఖ్యంగా ఉగ్రవాద సమస్యతో సతమతమవుతున్నది. దీనికి ప్రధాన కారణము మన పొరుగునైనటువంటి పాకిస్తాను ఉగ్రవాదాన్ని పెంచి ప్రోత్సహిస్తున్నది. ప్రోత్సహించడంతో పాటు భారతదేశానికి ఎగుమతి కూడా చేస్తున్నది. ఈ నేపథ్యంలో G7 సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యలు చాలా ముఖ్యమైనవి. అంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు, ఎక్కువ దేశాలు ఉగ్రవాదంతో సతమతమవుతున్న నేపథ్యంలో ఆయా దేశాలు ఉగ్రవాదంతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ దేశాల వైఖరి ఉగ్రవాదం పట్ల ఎట్లా ఉండాలనేది మోడీ గారు స్పష్టం చేసిండ్రు. ముఖ్యంగా మన దేశానికి సంబంధించి పాకిస్తాను ప్రత్యక్షంగా మన దేశంలో అంటే చాలా ఉగ్రవాదానికి ప్రధానమైనటువంటి కారణంగా ఉన్నటువంటి నేపథ్యంలో పొరుగునే ఉన్నటువంటి పాకిస్తాన్ను వాళ్ళ యొక్క సైన్యాధ్యక్షుడిని ఇటీవల అమెరికా జరిపినటువంటి ఆర్మీడేలో వాళ్ళ జనరల్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం అనేటువంటిది ఇదంత మంచి పరిణామం కాదు. ముఖ్యంగా భారతదేశము ఒక పక్క తీవ్రంగా, అమెరికా కూడా ఉగ్రవాదంతో చాలా సతమతమవుతున్నటువంటి దేశం. మనకు 9/11 అటాక్స్ కానీ తర్వాత జరిగినటువంటిది. ఈ నేపథ్యంలో ఆయా దేశాల వైఖరి అనేటువంటిది ఉగ్రవాదం పట్ల ఎట్లా ఉండాలి, చాలా కఠినంగా ఉండాలి. తర్వాత ఆయా దేశాలను అంటే వాళ్ళ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకునే క్రమంలో ఎటువంటి సందేశం ఇస్తున్నారు అనేటువంటిది కూడా ముఖ్యమైనది.
ఉగ్రవాదంపై పోరులో సహకరించే దేశాలు పాకిస్తాన్కు అండగా ఉండటాన్ని కూడా ప్రశ్నించారు ప్రధాని మోదీ. ఇలాంటి ద్వంద్వ వైఖరి ప్రపంచ వినాశనానికి కారణమవుతుందన్నారు. ఇదే సమయంలో ఆర్థిక మాంద్యంతో పీకల్లోతు కష్టాల్లో కూరుకునిపోయిన పాకిస్తాన్కు నిధులు సమకూర్చుతున్న అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ IMF ను పరోక్షంగా ఏకిపాడేశారు. పహల్గాం ఉగ్రదాడి అనంతరం కూడా పాకిస్తాన్కు బిలియన్ డాలర్లు సాయం చేయడాన్ని తప్పుపట్టారు. మే 9 తర్వాత కూడా ఎక్స్టెండెడ్ ఫండ్ ఫెసిలిటీ EFF సహకారంతో రూపొందిన పాకిస్తాన్ ఆర్థిక సంస్కరణల IMF మొదటి సమీక్ష నిర్వహించింది. దీంతో దాదాపు 1 బిలియన్ల తక్షణ చెల్లింపుకు మార్గం సుగమమైంది. ఇదిలా ఉంటే రెసిస్టెంట్ అండ్ సస్టైనబిలిటీ ఫెసిలిటీ కింద పాకిస్తాన్ విన్నతికి ఆమోదం తెలిపిన IMF అదనంగా మరో బిలియన్ డాలర్ల సాయం అందించనుంది. ఇలా ఉగ్రవాద మూలాలున్న పాకిస్తాన్ కు నిధులు సమకూర్చడం సర్వత్రా ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ కు అంతర్జాతీయ ద్రవ్యనిధి అందించనున్న 2.1 బిలియన్ డాలర్ల సాయాన్ని పునః పరిశీలించాలని భారత్ కోరింది.
ఉగ్రవాదాన్ని ఎగదోస్తోన్న పాకిస్తాన్కు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కూడా సాయం అందించేందుకు ముందుకొచ్చింది. $800 మిలియన్ సాయం అందించేందుకు ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ అప్పుల్లో కూరుకుపోయిందని, ఇప్పటికే ఐఎంఎఫ్ వద్ద అధిక నిధులు తీసుకున్నట్లు భారత్ ఏడీబీకి తెలిపింది. పహల్గాం ఉగ్రదాడి అనంతరం కూడా అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు కూడా పాకిస్తాన్ ఉగ్రవాదానికి సహకరిస్తున్నట్లు భవిష్యత్ నిధుల జారీకి అడ్డుకట్ట వేయాలని కోరింది. అలాగే పాకిస్తాన్ నిధులు పక్కదారి పట్టించే అంశంపైన భారత్ నివేదికలు అందించింది.
ఈ డబ్బునంతా ఏం చేస్తున్నారు పాకిస్తాన్లో? పాకిస్తాన్లో పేదరికం ఉంది, నిరుద్యోగం ఉంది, ప్రజల ఆహార ధాన్యాలు లేక అల్లాడుతున్నారు. వాటికి ఉపయోగించుకోవాలి, పాకిస్తాన్ని అభివృద్ధి చేసుకోవటానికి ఉపయోగించుకోవాలి. అలా కాకుండా అణు ఆయుధాలను తయారు చేసుకోవటానికి ఇతర ఆయుధాలు తయారు చేసి ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ఆయుధాలతోటి భారతదేశం లాంటి శాంతి కాముక దేశం మీదకి తోలుతున్నారు. దీన్ని ఖండించవలసినటువంటి బాధ్యత ఆ దేశాలకు ఉంది. అయినా కూడా పాము చావదు కట్టి ఇరగదు అన్నట్టుగా ఆ దేశాలు అసలు ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఏదో మొక్కుబడిగా ఉగ్రవాదాన్ని అణిచివేయాలి అని చెప్పి చెప్పారు.
ఏదేమైనప్పటికీ ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాకిస్తాన్కు చెక్ పెట్టేలా భారత్ ప్రపంచ దేశాలను ఏకతాటిపైకి తీసుకురావడం అభినందనీయమేనని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు అంటున్నారు. ఉగ్రవాదంతో నష్టాన్ని చవిచూసిన భారత్ అలాంటి విపరిణామాలు మళ్లీ చవిచూడొద్దని ప్రపంచ దేశాలను అప్రమత్తం చేస్తుండటం ముందస్తు నిర్ణయాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చనేది నిపుణుల అభిప్రాయం.